మరి ఈరోజు చూస్తే ఎక్కడ చూసినా గంజాయి మందుతోటి విపరీతంగా చనిపోతా ఉన్నారు. ఇందాక ఇక్కడికి వస్తే కూడా ఒక పాప ముస్లిం మహిళ వచ్చి రిపోర్ట్ చూపించింది నాకు. చూపించి సహాయం చేయండి, మా ఆయన హాస్పిటల్కి వెళ్ళారని చూస్తే లివర్ అంతా పాడైపోయింది. ఏమా మందు తాగుతారా అంటే అవునండి మందుకు బానిస అయిపోయారని. ఇద్దరు పిల్లలు ఉన్నారంట, ముప్పై ఐదు సంవత్సరాల వయసు. ఇట్లా పిచ్చి మందుకు బానిస అయి మరి ఆమె చనిపోతే ఇద్దరు పిల్లలు, భార్య, వాళ్ళు ఎవరి మీద బతకాలి? ఇలాంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. అదంతా లిక్కర్ అంతా మాఫియా, అవినీతిమయం. పిల్లలు చూస్తే ఉద్యోగాలు లేవు చదువుకున్న వాళ్ళకి. ఇలా సమస్యలు వందల కొద్దీ ఉన్నాయి. మరి ఇల్లు తీసుకుంటే పేదవాళ్ళకి ఇల్లు అన్నారు. ఎక్కడో ఆ సిరిపురంలో ఇల్లు గడి ఒక్క సెంటు పట్టాలని ఇచ్చారు. అక్కడికి వెళ్ళటానికి రోడ్డు లేదు, రోడ్డు అంతా గుంతలు, అది చాలా దూరం. అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే స్కూళ్ళకి పిల్లలు పంపించాలన్నా లేకపోతే వాళ్ళు వచ్చి వర్క్ చేసుకోవాలన్నా చేసుకోలేనటువంటి పరిస్థితి. ఆ ఇళ్ళకు కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, రోడ్లు లేవు దానికి, లేదా కరెక్ట్ ఎలక్ట్రిసిటీ లేదు. కట్టినట్లు కొన్ని హౌసెస్కి అయితే పిల్లర్ లేకుండా బ్రిక్ మీద స్లాబ్ వేశారు, బ్లాక్ సాయిల్ అదేమన్నా కుంగితే స్లాబ్ పడిపోయేటువంటి పరిస్థితి. మరి వచ్చే ఐదు సంవత్సరాలు అయితే కనీసం ఒక యాభై ఇళ్ళు కూడా అక్కడ పూర్తిగా లేవు, ఒక్కడంటే ఒకళ్ళు కూడా ఉండనటువంటి పరిస్థితి. మరి టిడ్కో ఇళ్ళు ఐదు వేల ఇళ్ళు దాదాపు ఎయిటీ నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిన ఇళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అది ఇస్తే ఎక్కడ వేరే వాళ్ళకి పేరు వస్తుందని ఇలాంటి ఒక అర్థం పర్థం లేని ఆలోచనలతోటి చేసినటువంటి దుర్మార్గ పాలన గత ఐదు సంవత్సరాలు.